జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి మీద సరే వాళ్ళ ప్రత్యర్థులు లేకపోతే తనను విమర్శించే వాళ్ళ కథ పక్కన పెడితే, తన ఎన్ని రోజులు అభిమానించిన వాళ్ళు, తన మీద ఎన్ని రోజులు ఆప్యాయత చూపించిన వాళ్ళు, తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు కూడా జగన్ అలా జగన్ ఇలా, ఈ తప్పు ఆ తప్పు అని చెప్పి రకరకాలుగా సోషల్ మీడియాలో అయినా ఫేస్బుక్లో అయినా మీడియా ముందుకైనా కొందరు మాట్లాడుతూ ఉంటే, అఫ్కోర్స్ ఇంత పెద్ద ఇంత పెద్ద సిస్టంలో, ఇంత పెద్ద పార్టీలో, ఇంత పెద్ద వ్యవస్థలో ఆయన కొన్ని కొన్ని తప్పులు చేసి ఉంటే, కొన్ని కొన్ని తప్పులు అంటే కానీ కొన్ని పొరపాట్లు జరిగితే జరిగి ఉండవచ్చు, no doubt in that. And అదే సమయంలోనే ఆ పొరపాట్లు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచినన్నింటినీ కూడా, ఆయన చేసిన మంచినన్నింటినీ కూడా మరిచిపోయి తనను ఓడించే అంత పెద్ద పొరపాట్ల అన్న దాని మీద వీళ్ళు చర్చ పెట్టాలి. యాక్చువల్గా అట్లా చర్చ పెట్టాలి. అండ్ అదే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు అదే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి సలహాలు ఇస్తున్నటువంటి, ఈ కారణంతో ఓడిపోయాడు ఈ కారణంతో ఓడిపోయాడు అని చెప్పి జడ్జిమెంట్లు ఇస్తున్నటువంటి పెద్ద మనుషులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం కూడా ఏంటి అంటే, మీరైనా నేనైనా ఎవరమైనా మనం కూడా మనకు మనంతకు మనగా తనకు తానుగా పతనం అయిపోవాలి అని చెప్పి, తనకు తానుగా నాశనం అయిపోవాలి అని చెప్పి ఎవరము కోరుకోం. అండ్ పార్టీ పెట్టిన దగ్గర నుంచి చాలా దారుణ దారుణమైనటువంటి వ్యవస్థలతో మనుషులతో ఒక రకంగా యుద్ధమే చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తనకు తానుగా పతనమైపోవాలని, తనకు తానుగా నాశనం అయిపోవాలని ఖచ్చితంగా కోరుకోరు, ఖచ్చితంగా కోరుకోరు. కానీ తన చుట్టూ ఉన్న మనుషులు తన చుట్టూ ఉన్న మనుషులు ఇచ్చిన సలహాలు కావచ్చు, చెప్పిన మాటలు కావచ్చు, కోవర్ట్ ఆపరేషన్ చేసిన మనుషులు కావచ్చు, రకరకాలుగా ఆ పరిస్థితుల వల్ల ఒక్కోసారి ఇటువంటి ఓటమి, ఇటువంటి ఇటువంటి స్థితి రావచ్చు. అఫ్కోర్స్ ఈ స్థితి ముందే గ్రహించి ఉండవచ్చు కదా అంటే, తాను మంచి చేశాను కదా, ఆ మంచి జనాలకు మేలు జరుగుతుంది కదా, మరి వాళ్ళు ఎందుకు ఓట్లు వేయరు అని చెప్పి ఒక చిన్నపిల్లల ఒక చిన్నపిల్లలాగా ఆయన ఆలోచించి, అని అంత ఫెయిర్గా ఆలోచించి ఉండొచ్చు. ఆలోచించారు కాబట్టే ఆలోచించారు కాబట్టే నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అన్నారు. జగన్ గారు ఆలోచించారు, ఫెయిర్గా ఉండాలి అనుకున్నారు కాబట్టే కదా ఒక అబద్ధం చెప్పలే, ఒక మోసం చేయలే. ఒకవేళ అదే పని చేయాలనుకుంటే ఇరవై నాలుగు ఎన్నికల్లో మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు ఏం తర్వాత సంగతి చూసుకోవచ్చు అని చెప్పి రైతులకు రుణమాఫీ చేస్తాను ఒక మాట చెప్పి ఉండొచ్చుగా.
డెఫినెట్లీ ఇంకెక్కువ మంది ఓట్లు వేసేవాళ్ళుగా. పింఛన్లు ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చు అని చెప్పి నాలుగు వేలు ఇస్తా అని చెప్పి చెప్పి ఉండొచ్చుగా. ఉద్యోగస్తులకి ఇంకేమైనా అట్రాక్టివ్గా చెప్పి ఉండొచ్చుగా. పైపెచ్చి ఆయన చెబితే చేస్తాడని నమ్మకం కూడా ఒకటి ఉంటుంది. అటువంటిప్పుడు ఇవన్నీ చెప్పి ఉండొచ్చుగా. అధికారం వచ్చిన తర్వాత మోసము, ఇంకేదన్నా ఏమంటారు డిలే చేయడం ఏదో ఒకటి చేసి ఉండొచ్చుగా. మరి ఆ పని కూడా ఆయన ఎందుకు చేయలేదు అంటే అంత ఫెయిర్గా ఎన్నికలు ఎదురు ఎందుకు ఎందుకు ఎదుర్కొన్నారు? మరట భాషలో చెప్పాలి అంటే జగన్ పిచ్చోడు సార్, మంచి చేశాం కదా, మంచి గుర్తు పెట్టుకుంటారు కదా అని చెప్పి అనుకొని ఉండొచ్చు ఆయన. అనుకోని లేకుంటే ఇవన్నీ చెప్పేవాడుగా, ఇవన్నీ చెప్పేవాడుగా. సో ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా వీళ్ళందరూ జగన్ను వ్యతిరేకించే వాళ్ళు, జగన్ని ఇప్పుడు తిడుతున్న వాళ్ళు, ద్వేషించే వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది వెరీ సింపుల్ ఒకటే. ఒక రాజకీయంలో ఆయన ఓడిపోయి ఉండవచ్చు, కానీ ఒక ప్రభుత్వ పెద్దగా, ఒక నాయకుడిగా ఆయన గెలిచాడు. ఒక నాయకుడిగా గెలిచాడు. రాజకీయంలో ఓడిపోయి ఉండొచ్చు, నాయకుడిగా పాలకుడిగా గెలిచాడు, ఎప్పుడూ నిలబడతాడు. ఎందుకంటే వీళ్ళు పలానా పార్టీ అని చెప్పి చూసి ఓట్లు వేయలేదా? సరే, వాళ్ళు ఓట్లు వేయరని తెలిసి పథకాలు ఇవ్వలేదా? ఇచ్చాడు. అవసరం లే, ఆయన మనుషులు ఆయన స్ట్రెంథెన్ చేసుకుంటే అయిపోయేదేమో. కానీ అది కూడా చేయలే, రాజకీయం చేయలే, పాలన మాత్రమే చేశాడు. పార్టీలు చూడకుండా సంక్షేమ పథకాలు ఇచ్చారు. అఫ్కోర్స్ రాజకీయంగా అది ఆయనకు నెగిటివ్ అయి ఉండొచ్చు, అందుకే రాజకీయంగా ఓడిపోయారు. కానీ కానీ ఒక పాలకుడిగా నాయకుడిగా గెలవలేదా? పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఒక్క దళారీ వ్యవస్థ లేకుండా వాళ్ళ పార్టీ నాయకులు కింది స్థాయి వరకు లీడర్షిప్ అనేది బలహీనమవుతున్నా కూడా నేరుగా రూపాయి ఎక్కడ లంచాలు లేకుండా సంక్షేమ పథకాలు ఇళ్ళకిచ్చారు, ఇంటింటికి తిరిగి ఇచ్చారు. కొత్త మేనిఫెస్టోలో ఒక అబద్ధం చెప్పలే, ఒక మోసం చేయలే. రాజకీయంలో ఓడాడు కానీ నాయకుడిగా గెలిచాడు. నా అభిప్రాయం అయితే ఇలాగే ఉంది. పొరపాట్లు జరిగి ఉన్నాయి, జరగలేదనిలే, చెప్పానుగా. రకరకాలు చుట్టూ ఉన్న వాళ్ళు చేసిన పొరపాట్లు, ఇచ్చిన సలహాలు, దాని మీద ఒక బుక్కే రాయగలిగేంత కంటెంట్ ఉంది నా దగ్గర. సో అవన్నీ ఆయన చేసినటువంటి రాజకీయంగా ఆయన కొన్ని పొరపాట్లు చేస్తే పాలకుడిగా మేలు చేశాడు కదా, గెలవాలి కదా అన్న ఆలోచన ఉన్న వాళ్ళు వాళ్ళ సంఖ్య తక్కువ కావచ్చు. మైట్ బి జగన్ గారు కూడా అదే ఫెయిర్ ఆలోచనలో ఉండొచ్చు. అందుకే కదా జనాన్ని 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 పేదోనికి మేలు చేసే, పేదోనికి మేలు చేసే, కానీ ఆ పేదోడు పెద్ద పెత్తందారి గొడుగు కింద మనిషేనని, ఆ పేదోడు చైతన్యమయ్యకి ఇంకా దశాబ్దాలు పడుతుందని, పేదోడిని చైతన్యం కానీయకుండా పెత్తందారుల చేతిలో ఉన్న మీడియా విషయాన్ని జిమ్మి వాడిని వా పేదోడిని ఇంజెక్ట్ చేస్తుందని, పేదోడు అంత తనకు తానుగా చైతన్యమై తన బతుకుకు మేలు చేసే వాళ్ళ మీద వాళ్ళ కట్టుబడి ఉండి ఓట్లు వేయాలని చెప్పి వాళ్ళ వైపు ఉండాలని చెప్పి ఆలోచించేంత చైతన్యం ఇప్పటికిప్పుడు రాలేదు అనే నిజాన్ని ఆయన తెలుసుకోలేకపోయి ఉండొచ్చు.
అని ఒకవైపే నమ్మారు. కానీ ఇటు పెత్తందారులు అనబడే వాళ్ళు పేదోడికి మేలు చేస్తే సొంత సొంత పార్టీ మనిషి కూడా చాలా కుళ్ళుకుంటున్నారని, సొంత పార్టీ మనిషి కూడా ద్వేషం ప్రదర్శిస్తున్నారని, పేదోళ్ళకు అంత మంచి అవకాశాలు ఇస్తూ ఉంటే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారన్న నిజాన్ని ఆయన ఆయనకు చేరేసరికి లేట్ అయిపోయింది. కానీ ఆ దిశగా ఆయన ఆలోచ ఆలోచించలేకపోయారు. ఒక రెవల్యూషనిస్ట్గా నిర్ణయాలు తీసుకున్నాను కదా అని చెప్పి అనుకున్నారు ఆయన. అది ఇంతవరకు తెస్తానని చెప్పి ఎక్స్పెక్ట్ చేసి ఉండకపోవచ్చు. ఇప్పటికీ పేదోళ్ళ ఊర్లోగా ఎవరో ఒక పెత్తందారి చెబితేనే వినే పరిస్థితుల్లోనే ఉన్నారు. అదే కరెక్టు, మేము అలాగే ఉంటామని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు మెజారిటీ మంది. మంచి అనేది ఇంటి గడప దాటే లోపల అబద్ధం చెప్పులు వేసుకుని ఊరంతా తిరిగి వస్తుంది అని చెప్పి ఆ నిజాలు ఆయనకు చాలా నిదానంగా తెలిసాయి. అందుకని చెప్పి ఈ పరిస్థితులు ఉండొచ్చు. చుట్టూ ఉన్న మనుషులు జగన్ ఆలోచనలను కింద క్యాడర్ వరకు క్యారీ చేయడంలో ఫెయిల్ అయ్యారు. వాళ్ళ దృష్టి ఎంతసేపు ఉన్నా జగన్కు భజన చేయడంలో ఉండిపోయింది. ఎవరుంటే సంపాదించుకుందామను, యాడ మళ్ళీ ఇంకా అటు ఇటు చెబితే చుట్టూ ఉన్న మంచిగా అధికారిగా ఆ పవర్ ఎంజాయ్ చేసే ఆ వేవ్ పోతుంది, ఆ స్థానం పోతుందని చెప్పి భయపడి ఉండొచ్చు. రకరకాలు. అంతేగాని ఇంతకాలం పాటు రకరకాల పెద్ద పెద్ద మనుషులు, వ్యవస్థలు, పార్టీలతో ఒక యుద్ధమే చేసిన జగన్ తనకు తానుగా పతనం అవ్వాలి అని చెప్పి కోరుకోడు, తనకు తానుగా నాశనం అవ్వాలి అని చెప్పి కోరుకోడు. డెఫినెట్లీ గెలవాలనే కోరుకొని ఉంటారు. చుట్టూ ఉన్న మనుషులు ప్రధానం, చుట్టూ ఉన్న మనుషులు ప్రధానం. సో ఆ క్రమంలో జగన్ తప్పులు చేయలే, పొరపాట్లు జరిగి ఉంటాయి. ఓవర్కమ్ చేసుకొని మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయితే రాజకీయంలో గెలుస్తాడు. కాలేకపోతే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక పాలకుడిగా జగన్కి చరిత్రలో పేజెస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి.